అందరికీ నమస్కారం అండి. Happy morning to all. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు కూడా ఒక మంచి మూవీతోని మీ ముందుకు వచ్చాను. అదేంటో ఒకసారి చూద్దాం. ధన్వంతరి వారసులం, ధరణిలోని దేవతలం, వ్యాధులతో బాధపడే ఆర్తుల క్షేమం కోసం కృషి చేసే కర్మయోగులం, మనకెందుకు మనసు లేని నినాదాల రణరంగం, జీవులనే పావులతో ఆదుకునే ఆడుకునే చదరంగం, పసిపాపలను కోల్పోయిన తల్లుల ఆక్రందనలు, తాలిబొట్టు తెగిపోయిన తరుణిల ఆవేదనలు, శ్మశానం అయిపోతుంటే ఈ వైద్యాలయం, ఎక్కడుంది కారుణ్యం, ఎందుకింత యమధర్మం, ఈ దీనుల సమాధుల విజయానికి పునాదులు, ఎందుకిలా ప్రాణంతో వ్యాపారం, ఎన్నాళ్ళు ఈ వైద్యంతో వ్యాపారం, ధన్వంతరి వారసులం, ధరణిలోని దేవతలం, వ్యాధులతో బాధపడే ఆర్తుల క్షేమం కోసం కృషి చేసే కర్మయోగులం, మనకెందుకు మనసు లేని నినాదాల రణరంగం, జీవులనే పావులతో ఆడుకునే చదరంగంలో, చట్టం చట్టం పట్టం పొందిన నాడు చేసిన వాగ్దానం మరిచిపోతే జరిగేది సామూహిక బలిదానం, నైటింగేల్ తెరిసాలకు అపచారం, జ్యోతి వంటి ఈ వైద్యం జ్వాల అయితే అది విలయం, రక్షకులే భక్షకులై సాధించే విజయాలు, ఎందుకు బలి కోరే బ్రతుకులు, రక్తంతో మైలపడ్డ బ్రతుకులు, ఎందుకు బలి కోరే బ్రతుకులు, రక్తంతో మైలబడ్డ బ్రతుకులు, రక్తంతో మైలబడ్డ బ్రతుకులు, ధన్వంతరి వారసులం, ధరణిలోని దేవతలం. సో ఇదొక మూవీ, అరుణ కిరణం అనే మూవీ. మీకు అర్థమయ్యే ఉంటుంది ఆవిడ ఆవేదన. డాక్టర్ గారు, ఇందులో డాక్టర్గా విజయశాంతి గారు నటించారు, హీరోగా రాజశేఖర్ గారు నటించారు. అతను డాక్టర్ రియల్ లైఫ్లో, మూవీలో దానికి అపోజిట్ క్యారెక్టర్ చేశారు. సో ఈ మూవీ గురించి మనం నే చూద్దాము, అసలు ఏంటి, ఎందుకు ఇంత ఆవేశం వచ్చింది ఆ అమ్మాయికి అనేసి. సో ఈ మూవీ డైరెక్టర్ చేసిన వారు ఆనాటి సమాజ పరిస్థితులను, ఆనాటి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్లస్ కుటుంబ నేపథ్యాలను మేళవించి తీశారు. సో ఒక చదువుకున్నటువంటి అమ్మాయి ఆదర్శవంతంగా ఎంతో కష్టపడి మెడిసిన్లో సీటు సంపాదించుకున్నటువంటి అమ్మాయి రెండు కుటుంబాల నేపథ్యాల కారణాల వల్ల, పుట్టిల్లు ఇటు మెట్టిల్లు రెండు వల్ల తన ఎలా నలిగిపోయింది, చివరికి తను అనుకున్న లక్ష్యాన్ని ఎలా సాధించుకుంది అనేది చాలా చక్కగా చూపెట్టారు ఈ సినిమా లోపల. ఒకసారి ఆ సినిమా కథలోకి వెళ్ళిపోదాము.
అయితే విజయశాంతి గారు సుత్తివేలు గారికి కూతురు. అతను ఒక గవర్నమెంట్ జాబ్లో ఎంప్లాయీ. తను తనకి భార్య చనిపోతే మళ్ళీ వివాహం చేసుకుంటాడు. తనకి ఆవిడతో ఒక బాబు పుడతాడు. విజయశాంతి గారు మొదటి వైఫ్, భార్య. సో సవతి తల్లి పోరు చాలా ఉంటుంది కదా ఆ రోజులలో. మేబీ ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ ఆ రోజుల్లో చాలా ఉండేది. నా ఫ్రెండ్ ఒకరు ఉండేది, తను కూడా ఫేస్ చేసింది ఇది. సో నాకు తెలుసు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏంటనేది. సో ఇది విజయశాంతి గారు అలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. బట్ తన కాన్సన్ట్రేషన్ అంతా కూడా స్టడీస్ పైన పెట్టారు ఆవిడ. సో తను చదువుకోవడం చదువుకోవడం చదువుకోవడమే మంచి ర్యాంక్తో మెడికల్లో కాలేజ్లో సీట్ వచ్చేస్తుంది అన్నట్టు. సో దానికి ఫీజు కట్టడం అని, అది చేయడం అని, ఇది చేయడం అని ఉంటుంది కదా. సో తండ్రి అలా లంచాలు, గవర్నమెంట్ జాబ్ కాబట్టి లంచాలు తీసుకుంటూ ఆవిడని చదివిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే వైఫ్ శాలరీ మొత్తం తనకి ఇవ్వాలి. ఈ తన శాలరీ తోటి కూతుర్ని చదివిపించింది అనుకో, నీ కూతురికి అంత పెట్టుకుంటాను అనేసి ఇలా అంటుంది అనేసి తను లంచాలు పైన వచ్చిన వాటితోనే అమ్మాయి ఫీజులు, తనకు కావాల్సినవన్నీ బుక్స్ ఇలా ఇస్తూ ఉంటాడు అన్నట్టు. సో ఇలా వాళ్ళ జీవితాలు సాగుతున్నాయి. ఈవిడ సవతి తల్లి కాబట్టి ఇంట్లో ఏ పని చేయదు. ఆవిడనే ఇంట్లో పని చేసి వంట చేసి పెట్టేసి వెళ్ళిపోతుంది. కాలేజీలో చదువుకుంటుంది, తన మానాన తను ఉంటుంది. సో ఆవిడకు చెప్పులు తెగిపోతాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ న్యూస్. ఆ రోజులలో చెప్పులు తెగిపోయే వరకు వేసుకునే వాళ్ళం. నేను కూడా అలాగే వేసుకున్నాను. దానికి పినీసులు పెట్టి మరి వెనకాల అలా వేసుకునేది. చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. ఇది ఆడపిల్లలు ఎన్ని కవర్ చేసుకోవాలి బయటికి వెళ్తే అంటే, కాలు చెప్పులు, డ్రెస్సింగు, హెయిర్ స్టైలు ఇన్నింటిని తట్టుకొని బయటకు వచ్చి చదువుకుంటా అంటే లవ్ ప్రపోజల్తోని వెనకాల పడతా ఉంటారు వ్యక్తులు. సో ఆవిడ లైఫ్లో ఎన్ని ట్విస్టులు వస్తాయంటే, రాజశేఖర్ గారు ఈవిడని చూసి, అతను ఒక బిజినెస్ మ్యాన్, ఆయన బిజినెస్ చేసుకుంటూ డబ్బులు సంపాదించడం అది ఆయన వృత్తి అన్నట్టు. సో దేన్నైనా కమర్షియల్గా చూస్తాడు, వ్యాపార దృష్టితోనే చూస్తాడు. భార్య కూడా తన పక్కన ఒక స్టేటస్ తొక్కు నిలబడాలి అనేది చూస్తాడన్నట్టు. తనకంత వ్యక్తిత్వం అవసరం లేదు, నా పక్కన ఉంటే చాలు. అతను ఒక ఆవిడ ఒక స్లీపింగ్ పార్ట్నర్. తన ఉద్దేశం లోపల వైఫ్ అనే ఆవిడ స్లీపింగ్ పార్ట్నర్ అన్నట్టు. ఆవిడకు ఒక వ్యక్తిత్వం ఉండకూడదు, ఏమీ ఉండకూడదు. తను నేను ఏది చెప్తే అది అలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి అనే వ్యక్తిత్వం. అయితే తల్లి ఉంటుంది, బాబాయ్ కూతురు ఇక్కడ చదువుకుంటుంది అన్నట్టు. వేరే ఊరు ఉంటే ఇక్కడ సీట్ వస్తుంది కాబట్టి వీళ్ళు ఇంట్లో ఉండి చదువుకుంటుంది. ఇది ఈయన క్యారెక్టర్. అయితే ఒకసారి వీళ్ళు ఈవిడ బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటా అంటే అది చెప్పులు తెగిపోతాయి. సో ఈ సీన్ ద్వారా వీళ్ళిద్దరిని కనెక్ట్ అయిపోతారు. న్యూస్ పేపర్ ఇచ్చి ఒక అబ్బాయికి ఇచ్చి ఆవిడకి ఇయ్యమంటారు రాజశేఖరు. సో అందులో ఆవిడ పెట్టుకుంటుంది. అలా పరిచయం ఆవిడని చూస్తూనే ఉంటాడు. బట్ ఆవిడ అతన్ని అబ్జర్వ్ చేయదు. తను బస్సు ఎక్కడము, తను కాలేజీకి వెళ్ళడము, తను చదువుకోవడం ఇదే తప్పితే తను పక్కన ఎవరు వస్తున్నారు, ఎవరు చూస్తున్నారు, ఏంటి ఇదేవి పట్టించుకోదు అన్నట్టు. తన లక్ష్యమే తనకి ఇంపార్టెంట్. సో అలాంటి వ్యక్తి ఈ చెల్లె ముచ్చర్ల అరుణ గారు కదా, ఈవిడ స్నేహితురాలు. ఈ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటా అంటారు కాబట్టి వీళ్ళ చెల్లెనే ఈవిడ కాబట్టి అలా పరిచయం ఏర్పడుతుంది అన్నట్టు ఈవిడతోటి. సో పరిచయం ఏర్పడడం, వాళ్ళు టీకి అలా వెళ్ళడము, అలా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి సరే నేను మిమ్మల్ని నేను ఎప్పటి నుండి అబ్జర్వ్ చేస్తున్నానంటే మీరు డా డాక్టర్, ఇక వీళ్ళ చెల్లె అన్నీ చెప్తుంది కదా, సో నేను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్తాడు అన్నట్టు. సో నాకు టైం కావాలి అనేసి అంటుంది. సరే అని వీళ్ళ టెన్షన్ పడతాడు. బట్ వాళ్ళ చెల్లె సరే చూద్దాం, తనను ఒకేసారి ఎందుకు అడిగావు, ఆవిడ ఏమంటుందో ఏంటో అనేసుకొని అనుకుంటారు. ఇక్కడ ఇంట్లో ఈవిడకు సంబంధాలు చూస్తూ ఉంటారు. అప్పుడే ఎవరైనా వయసుకొచ్చిన అమ్మాయికి మ్యారేజెస్ ప్రపోజల్ పెడుతూ ఉంటారు కదా. సో అలా మ్యారేజ్ సంబంధాలు వస్తూ ఉంటాయి. బట్ కట్నం ఇచ్చేంత తండ్రికి లేదు, ఎంత డబ్బు వస్తే అంత ఖర్చులు అయిపోతాయి. సో ఎంత వచ్చినా ఆవిడ సవతి తల్లి అంటుంది కదా, అంటే నా తమ్ముడు ఉన్నాడు ఊర్లో లారీ డ్రైవరు, అతడికి ఇచ్చి చేస్తాను, కట్నం తీసుకోడు, ఏం అడగడు, మన ఇంట్లోనే ఉంటుంది, వాడు ప్రాక్టీస్ పెట్టించుకుంటే పెట్టించుకుంటారు, లేదంటే వాళ్ళిద్దరి ఇష్టం అనేసి ఇలా చెప్పు అంటాడు అన్నట్టు. నేను ఇంత చదివిపించి ఆ లారీ డ్రైవర్కి ఇవ్వను, రెండు లక్షల కట్నం పైన పర్లేదు, ఎవరికన్నా మంచి వ్యక్తినికి ఇచ్చి చేస్తా అని అత తండ్రి అంటాడు. ఇది ఇలా ఒక సిచ్యువేషన్ హాట్ హాట్గా జరుగుతూ ఉంటుంది. ఇది ఈ అమ్మాయి విజయశాంతి గారు చూస్తారన్నట్టు. ఇంటి పరిస్థితి మొత్తం అర్థమైపోతుంది. ఇలాంటి పరిస్థితి లోపల తను ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అని అంటే ఇంకా తను ఇష్టపడుతున్నాడు కదా, సో తన ఫ్రెండ్ అన్నయ్య మంచి వ్యక్తి అయి ఉంటాడనేసి సరే అని చెప్తుంది అన్నట్టు. సో ఇలా వీళ్ళ మ్యారేజ్కి ఇలా ఒక స్టెప్ ముందుకు వచ్చేస్తారు మ్యారేజ్ చేసుకుందాం అనేసి. తర్వాత అనుకోకుండా అనుకోకుండా కాదు, ఇతను బిజినెస్ కోసమని పర్మిషన్ కోసమని గవర్నమెంట్ జాబ్ ఆఫీస్ అప్లికేషన్ పెడితే ఇతను సైన్ పెట్టాలి. సుత్తివేల్ గారు తిను గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, తిను లంచాలకు అలవాటు పడ్డాడు కదా. సో తను లంచాలు ఇచ్చిన వాళ్ళ ఫైళ్ళ పైన సైన్ సంతకాలు పెడతారు, ఇతను దానిపైన పెట్టాడు ఎన్ని రోజులు వచ్చినా కూడా.
సో ఏంటిది ఏంటిది అని ఇలా అనుకుంటా అంటే అటెండర్ చెప్తాడు బయటకు వచ్చిన తర్వాత, తను మీరు ఇలా ఎన్నిసార్లు వచ్చినా పెట్టడండి, తనకి ఇక్కడ వేరే బార్లో సంథింగ్ అక్కడ లంచాలు ఇస్తే పెడతాడు అని చెప్తాడు. సరే అనేసి ఇస్తా అనేసి అతన్ని రమ్మనమని చెప్తాడు. తనని పట్టిస్తాడు అన్నట్టు వాళ్ళకు. ఓకే, లంచం తీసుకుంటూ దొరికిపోయిన అధికారులు అని ఆ రోజులలో చాలామంది వచ్చేసే వచ్చేవాళ్ళు. సో అలా తను జాబ్ను కోల్పోతాడు. టోటల్గా లైఫ్ లేదు ఇక వీళ్ళకు. ఇక్కడ వీళ్ళ అమ్మ తొందరపడుతూ ఉంటుంది మ్యారేజ్ కోసం అని. సో తినని ఇంటికి పిలిపించేసి నాకు కొడుకు నీకు అమ్మాయిని చేసుకుంటా అంటే ఇక జాబ్ పోయడానికి తినే కారణం కదా. సో చాలా అపోజిట్గా మాట్లాడతాడు. అసలు నా కూతురు ఏంటి, మీ ఇంటికి రావడం ఏంటి, అసలే ఇవ్వను అనేసి ఒప్పుకోడు అన్నట్టు. ఒప్పుకోక వచ్చేస్తాడు. ఇంటికి వచ్చినా కూడా తనకు మర్యాద ఇయ్యడు. ఎందుకురా నువ్వు వచ్చినావేందని ఇలా గొడవ బట్టి ఇంట్లో నుండి వెళ్ళగొట్టేస్తాడు. ఇక ఈవిడ ఒకసారి మనసిచ్చింది, ప్లస్ వాళ్ళ ఇంటి పరిస్థితి ఇంకా జాబ్ లేదు, తనకు ఆప్షన్ లేదు. ఆడపిల్ల అంటే పెళ్లి చేసుకోవాలి, ఇది ఒక పెద్ద అది ఆ రోజులలో పెండ్లి అనేది, లేదంటే సమాజం దృష్టిలో చాలా చులకనైపోతారు. సో అతనితోనే వెళ్ళిపోతుంది, మ్యారేజ్ చేసుకుంటుంది. అంటే ఇది లేచిపోవడమా ఏంటా అనేది మనం తర్వాత అనుకుందాము. ఇలా చేసుకున్న వాళ్ళను ఇంట్లోకి అసలు రానిచ్చే వాళ్ళు కాదు. అలా వెళ్ళిపోతే అసలు వాళ్ళు చచ్చిపోయిందని తిలోదకాలు ఇచ్చేవాళ్ళు. అలానే చేశారు కూడా ఈ మూవీలో కూడా. దీపం నీ ఫోటోకు దీపం పెడుతున్నాననేసి పెట్టేస్తాడు తన ముందే, నువ్వు చనిపోయావు నా దృష్టిలో అనేసి. సో అంత కఠినంగా ఉండేవాళ్ళు తల్లిదండ్రులు ఆడపిల్ల విషయం లోపల. ఇప్పుడు వాళ్ళు డేటింగ్ చేసినా లివింగ్ టుగెదర్లో ఉన్న ఇప్పుడు పేరెంట్స్ వాళ్ళే అది వాళ్ళకి సహకరిస్తున్నారు, ప్లస్ సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఆనాటి పరిస్థితులు అంత కఠినంగా ఉండేటి. సో ఈ అమ్మాయి మ్యారేజ్ చేసేసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఇంకా వీళ్ళకు వాళ్ళకు అటాచ్మెంట్ ఉండదు. ఇలా జాబు ఇక తినకు కొన్ని రోజులు హ్యాపీగా ఉంటారు, కొత్త కాపురం అంత బాగానే ఉంటారు. తిను జాబ్ కోసమని అప్లికేషన్ పెడుతుంది. తను డిగ్రీ అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత తనకు తనకు వైద్యులన్నా సేవ చేయడం అన్నా చాలా ఇంట్రెస్ట్. ఆవిడ ఒక ఐడియల్గా సమాజానికి చెయ్యాలి అని ఆ సాంగ్ పాడింది ఆవిడే. మనం వైద్య వృత్తిని చేపట్టిన వాళ్ళ మనం దేవతలుగా చూస్తారు మనల్ని, అలాంటి వాళ్ళము స్ట్రైక్లు చేయకూడదు అని వాళ్ళు అందరు చనిపోతూ ఉంటే మనం చూస్తూ ఉంటూ డబ్బుల కోసం మనం అలా చేయకూడదు అని అంత వ్యక్తిత్వంతో మాట్లాడిన ఆవిడ ఇప్పుడు జాబ్ చేయొద్దు అనేసి ఇతను కండిషన్ పెడతాడు అన్నట్టు. అసలే నువ్వేం అప్లికేషన్ పెట్టొద్దు, జాబ్ చేయొద్దు, ఇంట్లోనే ఉండిపోవాలి అనేసి చెప్తా ఉంటే వాళ్ళ అమ్మను చెల్లె కూడా తను ఎంతో చదువుకుందిరా, చదువుకున్న అమ్మాయి, అది మెడిసిన్ మళ్ళీ చదువుకున్న అమ్మాయిని అలా ఎందుకు ఉంచుతావు ఏంటి అంటే, నో, నా దృష్టిలో ఆడవాళ్ళు భార్య అనే వ్యక్తి బయటికి వెళ్ళకూడదు, నేను పంపించను, ఇది నా వ్యక్తిత్వం, ఇది నా పర్సనల్ విషయం అని తెగేసి చెప్తాడు.
సో ఇంకా తప్పేది లేక ఆవిడ అప్లికేషన్ పెట్టదు, ఇంకా జాబు మానేస్తుంది, ఊరుకుంటుంది. ఇంక ఇది ఇంతే నా లైఫ్ అని అడ్జస్ట్ అయిపోవడం మొదలు పెడుతుంది అన్నట్టు. ఎంతవరకు అడ్జస్ట్ అవుతుందంటే తను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తుంది, తను ఏది చేయమంటే అది చేస్తుంది, అంతే తన డ్యూటీ అంత అని ఉంటుంది. ఒకసారి అయితే ఒక పార్టీకి వెళ్ళినప్పుడు వీళ్ళ ప్రొఫెసర్ గారు, ప్రిన్సిపల్ గారు అక్కడికి వస్తారు. సో ఈ బిజినెస్ పార్టీలో అందరినీ పరిచయం చేస్తాడు. విజయశాంతిను రాజశేఖర్ గారు వెళ్తారు. అందులో ఈ ప్రిన్సిపల్ గారు చూసి ఈవిడని అడుగుతాడు, అరుణ ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు అంటే, తను మా హస్బెండ్ సార్, తను బిజినెస్ మ్యాన్, నేను హౌస్ వైఫ్గా ఉంటున్నాను ఇంట్లో అని చెప్తుంది అన్నట్టు. తన కోపం వచ్చేస్తుంది, నువ్వు ఒక మెడిసిన్ డాక్టర్వి, నువ్వు ఇలా చేయడం చాలా తప్పు, సమాజానికి నువ్వు ద్రోహం చేసిన దానివి అవుతావు, మీరిద్దరూ కూడా అంతే, తను అలా అన్నాడని నువ్వు కూడా ఊరుకుంటున్నావు కాబట్టి ఒక సీటు కోసం గవర్నమెంట్ ఎన్ని డబ్బులు వెచ్చిస్తుందో తెలుసా, నీ బదులు ఇంకే వాళ్ళు చదువుకునే వాళ్ళు, నువ్వు చేయడం చాలా తప్పు అని అంటే ఆ మాటలు ఆవిడకు చాలా అది వచ్చేస్తాయి అన్నట్టు. అవును కదా, నేను అంత కష్టపడి చదువుకున్నాను, అప్పుడు ప్రతి సెకను నా చదువు కోసమే వెచ్చించిన నేను ఇప్పుడు ఇలా వెళ్ళిపోయాను ఏంటి అని చాలా మూడిగా ఉండిపోతుంది అన్నట్టు వస్తూ ఉంటే కారు లోపలనే. సో ఇంకా మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే రాజశేఖర్ అప్పుడు గమనించి, సరే నువ్వు ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నావు కదా, సరే నేను హెల్ప్ చేస్తాను, సరే పెట్టుకో ప్రాక్టీస్ అని అప్పుడు ఓకే అంటాడు అన్నట్టు. సరే అని ఈవిడ ప్రాక్టీస్ బోర్డు అన్ని సెటిల్మెంట్ చేసేసుకుంటుంది. ఈవిడ వేలో ఈవిడ ఉంటుంది. అనుకోకుండా అప్పుడు ఏ ముహూర్తాలు పెట్టేవారు, వాళ్ళ నాన్న సంథింగ్ వచ్చేసి నా కూతురు సంపాదన మీద ఆధారపడి బ్రతుకుతానవా అని ఇట్లా మాటలు అనేసరికి మళ్ళీ ఆ ప్రాక్టీస్కు ఆగిపోతుంది అన్నట్టు. ఇలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఇక్కడ బిజినెస్, ఇతని బిజినెస్ లోపల కొన్ని అవాంతరాలు వస్తాయి. తన దగ్గర పార్ట్నర్గా చేసిన వ్యక్తి ఎంప్లాయీ తినని షూరిటీ కోసమని సంతకం పెట్టించుకుంటాడు, నేను కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నాను, నీ షూరిటీ కావాలి అనేసి. సో తిను అందరినీ నమ్ముతాడు కదా, అలాగే ఇక్కడికి వెళ్తాడు, ఇక్కడెక్కడ ఏదో బిజినెస్ చేసుకుంటాడు కదా అనేసి ఏమి సన్ పేపర్లు చూడడు, ఏమి చూడకుండా సైన్ చేసేస్తాడు. సో అది అతను ఆ డబ్బు అంతా క్యాష్ చేసేసుకొని వేరే కంట్రీకి సమ్ వేరే ప్లేస్కి వెళ్ళిపోతాడు. తిను అతను డబ్బులు పే చేయలే చేయలేకపోతాడు. తిన ఆస్తి షూరిటీ పెట్టాడు కాబట్టి తిన ఆస్తిని మొత్తం వేలం వేసేసి గవర్నమెంట్ వాళ్ళు తీసేసుకుంటారు. ఇంకా ఆప్షన్ లేదు, వీళ్ళు రోడ్డు మీదకి వచ్చేస్తారు, బయటకు వచ్చేస్తారు, వీళ్ళ దగ్గర ఏమీ లేదు, ఇంకా వాళ్ళు బ్రతకడానికి కూడా ఏం లేదు, అలా అయిపోయింది. సో మళ్ళీ ఆప్షన్ లేదు కాబట్టి ఈవిడని ప్రాక్టీస్ చేయమంటాడు అన్నట్టు రాజశేఖర్. నువ్వు ప్రాక్టీస్ చేస్తే మనకి ఎంతో కొంత వస్తుందనేసి ఒక డాక్టర్ ఒక క్లినిక్ వాళ్ళది నర్సింగ్ హోమ్ దగ్గర ఇంటర్వ్యూ ఉన్నదని తీసుకొచ్చి అక్కడ ఒకటి ఏంటిది అది రికమెండేషన్ లెటర్ లాగా ఒకటి రాసి పెట్టిస్తాడు. ఆ రికమెండేషన్ లెటర్ చూసి ఆ డాక్టర్, ఇంటర్వ్యూ చూసే డాక్టర్ చాలా కోప్పడతాడు. నువ్వేంటి, నువ్వు అసలు ఎంప్లాయ్ జాబ్ చేయాలనుకుంటే నీ ఓన్ టాలెంట్తో రావాలి కదా, ఇలాంటి రికమెండేషన్లతో ఎందుకు వచ్చావు ఏంటి అంటే, సార్ నాకు తెలీదు అది ఇది అన్నా కూడా నమ్మడు. ఓ సరేలే జాబ్ పోయిందని ఈవిడ అనుకుంటుంది. అక్కడే సడన్గా ఏదో ఒక కేసు వస్తే ఈవిడ హ్యాండిల్ చేసేస్తుంది సమయస్ఫూర్తిగా. ఒక కేసును అంత యాంటీగా ఓన్గా చేసేసరికి తను ఇంప్రెస్ అయిపోయి తనకి జాబ్ ఇచ్చేస్తాడు అన్నట్టు. సో ఇది ఈవిడ తన ఓన్ టాలెంట్ తోటి జాబ్ తెచ్చుకున్నది అని చెప్పడం కోసము మనకు ఇక్కడ చూపెట్టారు డైరెక్టర్ గారు. సో ఇది ఆవిడ వ్యక్తిత్వము. నాలెడ్జ్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా బయటకు వచ్చేసి తమంతట తాము సంపాదించుకుంటారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇకపోతే రాజశేఖర్ గారు తనకి ఇంకా ఆప్షన్ లేదు, ఈవిడ శాలరీ మీదనే బ్రతకడం చేస్తూ ఉంటాడు. తను ఎక్కడికన్నా బిజినెస్ చేద్దామన్నా మనీ లేదు. సో ఈ డాక్టర్ని అడగమంటే తిను నేను అడగనండి, నేను ఒక ఐదు వందలు అలా మా నాన్నకి ఇస్తేనే ఎందుకు ఇచ్చావని అంటున్నావు అనేసి అంటుంది. వాళ్ళ నాన్న వస్తూ అడుగుతూ ఉంటాడు అప్పుడప్పుడు వచ్చేసి కూతురు దగ్గరికి. తను జాబ్ పోయింది కాబట్టి తను కూతురు దగ్గరకు వచ్చేసి డబ్బులు అడుక్కోవడం అలా చేస్తూ ఉంటాడు. సో అలా ఆవిడ ఇచ్చి ఇస్తూ ఉంటుంది. సో ఇలా జరుగుతూ ఉంటుంది వాళ్ళ లైఫ్ లోపల చాలా గందరగోళమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈవిడ వ్యక్తి అతడి వ్యక్తిత్వము ఈవిడ పూర్తిగా అర్థ అర్థమైపోయింది. నేను ఈ జాబ్ చెయ్యను, వద్దండి మనకు వద్దన్నా కూడా చేయిపి ఇస్తాడు ఆవిడతోటి. మనకిప్పుడు బ్రతకడానికి ఆప్షన్ లేదు. అంటే ఏంటి, ఒకప్పుడు డబ్బున్నప్పుడేమో నేను చదివిన డాక్టర్ వృత్తి కూడా ఎందుకు పనికి రాకుండా అయిపోయింది నీ దగ్గర. ఇప్పుడు నీకు డబ్బు లేకపోయేసరికి ఇప్పుడు బ్రతకడం కోసం అనేసి జాబ్ చేపిస్తున్నావు అనేసి అతడి వ్యక్తిత్వాన్ని అనలైజ్ చేసేసుకుంది ఈవిడ. ఇలాంటి వ్యక్తినా నేను పెళ్లి చేసుకున్నది ఏంటి అని ఊరుకుంటుంది. అయినా ఏమన్నది, బట్ వాళ్ళ అత్తయ్య ఈవిడని చాలా సపోర్ట్ చేస్తుంది. ఈ రోజులలో అలాంటి అత్తలు దొరకరు, ఉండరు కూడా. ఇంకా ఒకటికి రెండు ఎక్కిచ్చి చెప్పే వాళ్ళే ఉంటారు. బట్ ఆవిడ చాలా ఈవిడనే సపోర్ట్ చేస్తూ ఉంటుంది, అమ్మ చదువుకో అమ్మ అనేసి కూడా. ఇత ఈవిడకు ఇంకా ఆపర్చునిటీస్ ఇస్తారు నర్సింగ్ హోమ్ డాక్టర్ గారు ఎంఎస్ చదవడానికి.
మంత్లీ స్కాలర్షిప్ లాగా, తర్వాత శాలరీలో కొంచెం డబ్బులు కట్ చేసుకుంటూ ఈవిడ పై చదువులకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. అలా ఆవిడ ఎంఎస్ కూడా పూర్తి చేస్తుంది. తర్వాత బాంబే హెడ్ ఆఫీస్కి తినని పంపిస్తాడు. అక్కడ అన్ని కేసులను హ్యాండిల్ చేసుకుని చాలా యాక్టివ్గా ఈవిడ ఇంప్రూవ్ అయిపోతుంది అన్నట్టు. చాలా ప్రొఫెషనల్ని అంత దైవంగా భావించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది, గ్రోత్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఈయన రాజశేఖర్కు తనకి అనుమానం వచ్చేస్తూ ఉంటుంది. ఆవిడను అనుమానించడం స్టార్ట్ చేస్తూ ఉంటాడు, డాక్టర్కి ఈవిడికి సంబంధం ఉందనేసి. ప్రతి దాన్ని తను వేరే కోణంలో చూడడం మొదలు పెడుతూ ఉంటాడు. ఈవిడనేమో డాక్టర్, అందుకే ఆ రోజులలో డాక్టర్లు డాక్టర్లే మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, వేరే వాళ్ళని చేసుకుంటే చాలా చాలా సమస్యలు ఉండేటి అనేటి. సో ఇది ఇది చాలా చాలా పెద్ద సమస్య, రియల్ జీవితంలో కూడా చాలామంది ఫేస్ చేసిన సమస్య. సో ఆయనకు ఎంత చెప్పినా అర్థం చేసుకోడు. చేసుకోక ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. ఒకసారి నాకు ఇంత డబ్బులు కావాలి, నేను బిజినెస్ చేస్తాను, వేరే కంట్రీకి వెళ్ళిపోతా, దుబాయ్ కావాలి, మీ డాక్టర్ని అడగంటే నేను అడగనండి, నేను అంత డబ్బును అడగను అని అంటే, ఎందుకు అడగవు అంటే మీ డబ్బు మీరు బిజినెస్ చేసుకున్నప్పుడు మీరు అడుగు చేసుకోండి, లోన్ తీసుకోండి ఏమన్నా, నన్ను ఎందుకు అడగమంటారంటే కోపం వచ్చేసి ఇంట్లో ఉండి వెళ్ళిపోతాడు, చెప్పకుండా వెళ్ళిపోతాడు అన్నట్టు. సో ఇక్కడ ఆయన ఆఫీస్లో ఉన్నప్పుడు పరిచయమైనటువంటి తన సెక్రటరీ దగ్గరికి వెళ్ళిపోతాడు. అక్కడ బాంబేలో తిరిగి తిరిగి ఆవిడని చూసి ఈవిడ ఉన్న అతను లాస్ట్ చేసిన వాళ్ళు ఇద్దరు కలిసి చేసిండ్రు అనుకుంటారు. బట్ ఈవిడ చెయ్యదు, ఈవిడకి ఏమి తెలియదు అన్నట్టు ఇతన్నే మనసులో పెట్టుకొని ఇతన్నే భర్తగా ఊహించుకుంటూ ఉంటుంది. ఇతడితోని ఇక ఆవిడ దగ్గరనే వండుకుంటే తను బిజినెస్ వేరే కంట్రీకి పోయి చేయి డబ్బు సంపాదించాలని ఒక గోల్ బాగా పెట్టుకున్నాడు. అంతే తప్పితే తను ఎక్కడున్నది ఏంటి అనేది కుటుంబానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. అలా వాళ్ళిద్దరూ కొన్ని రోజులు గడుపుతారు. ఆవిడ ప్రెగ్నెంట్తో ఉంటుంది. ఆవిడ హెల్ప్తోని, ఆవిడ డబ్బుల ఆర్థిక సహాయంతో వేరే కంట్రీకి వెళ్ళి చాలా డబ్బులు సంపాదించుకుంటాడు. సంపాదించుకొని ఈ ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది ఈయన స్టోరీ అన్నట్టు. అంటే ఆవిడ హెల్ప్ తీసుకొని వేరే కంట్రీకి వెళ్ళి డబ్బులు సంపాదించుకొని ఇక్కడికి వచ్చేస్తాడు. ఈ లోపల తన కుటుంబం ఏమైంది, ఇక్కడ పరిచయమైన తన సెక్రటరీ లైఫ్ ఏంటిది కూడా తను ఎవరిని పట్టించుకోడు. అలా అలాంటి వ్యక్తిత్వం, ఏది ఉంటే అది చేయడమే తన తన సెల్ఫిష్, తన డబ్బు అంతేకాని కుటుంబము, తన పైన ఆధారపడ్డ వ్యక్తులు ఎవరు ఏంటి ఎలా స్థితిలో ఉన్నారని కూడా ఎప్పుడూ పట్టించుకోలేదు. సో ఇది వాళ్ళ జీవితాలు. ఇకపోతే బాంబేకు ఈమె వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చాలా బిజీగా అయిపోతుంది. ఈవిడ సెక్రటరీ ప్రెగ్నెంట్ అయిపోతుంది ఈయన రాజశేఖర్ గారితో. ఈవిడ అబార్షన్ చేయించడం కోసం అని ఈవిడ నర్సింగ్ విజయశాంతి గారి నర్సింగ్ హోమ్కి వస్తే ఏంటి ఏంటి అని మొత్తం ఆవిడ కేసు డీటెయిల్స్ అన్నీ చూస్తే ఇతడు అని తెలిసిపోతుంది. ఇతను ఈవిడ భర్తే కదా, సో నా వల్ల అతనికి ఏం పిల్లలు కాలేదు, నీ వల్లనైనా అయింది కదా అనేసి వద్దమ్మా తీసుకోకు అని చెప్పేసి ఆ పాపను నేనే ఉంచుకుంటానని చెప్పేసి ఈవిడ తీసుకొని వచ్చేస్తుంది అన్నట్టు. తర్వాత ఆ పాపను తీసుకొని ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ నర్సింగ్ వాళ్ళ హోమ్ వాళ్ళందరూ వీళ్ళిద్దరికి పుట్టిన వాళ్ళు అనుకొని వీళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. బట్ అసలు పుట్టింది వాళ్ళకు. ఇక్కడ ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈ డాక్టర్తోని ఈవిడ బాగుంటుంది, హ్యాపీగా ఉంటున్నట్టుంది అనేసి ఇక్కడ ఇలా పా అత్తయ్య మామయ్య వాళ్ళు, అటు అమ్మ నాన్న అదే పిన్నతల్లి వాళ్ళు నాన్న అనుకుంటుంటారు. బట్ ఆవిడ తన వైద్యం తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు. సో వీళ్ళందరూ ఫైనల్గా స్టేజ్కి వచ్చి అందరూ ఒక దగ్గర ఉన్నప్పుడు వీళ్ళందరినీ చూస్తే అప్పుడు ఈ పాప ఎవరికి పుట్టింది ఏంటిది అనేది అర్థమైపోతుంది. అర్థమైపోయిన తర్వాత చాలా సిగ్గుపడతారు రాజశేఖర్ గారు, చాలా అంటే చాలా సిగ్గుపడతారు. తను ఇంకా మనం కలిసి ఉందామన్నా కూడా తను ఒప్పుకోదు. ఈలోపే వాళ్ళ కుమార్ నర్సింగ్ హోమ్ ఎండి గారు వచ్చేసి తను చెప్తారు, తను విదేశాలకు వెళ్ళిపోతుంది పై చదువుల కోసం అనేసి. ఇంకా ఆవిడ మనల్ని ఆవిడ నాలెడ్జ్ ముందు మనం ఎవ్వరము అది కాదు, ఆవిడ సేవలు అంత రకంగా ఉన్నాయి ప్రపంచానికి, ఆవిడ తెలివితేటలు ఆవిడ సేవలు అవసరం అనేసి అమెరికాకు పంపిస్తారు. సో ఆ పాపను ఆ బాబుని తీసుకొని ఈవిడ అమెరికాకి వెళ్ళిపోతుంది. సో ఇది అరుణ కిరణం అనే మూవీకి టైటిల్ పెట్టారు. ఎందుకంటే రాబోయే తరానికి కిరణాలుగా ఆవిడ తన వైద్య సేవల ద్వారా ప్రపంచానికి ఆదర్శంగా నిలిచి రాబోయే తరానికి ఈవిడ ఒక మణిపూస కావాలని అలా పెట్టారేమో. చాలా మోరల్ ఐడియల్ స్టోరీ. చాలామంది నిజ జీవితంలో ఇలా అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫస్ట్ స్టెప్ తీసుకోవాలి. ఆ తీసుకునే స్టెప్ ఎవరనేది మనకు మనంతట మనం తెలుసుకోలేకపోతున్నాము. సో మీరు ఆలోచించుకోండి, మీ జీవితంలో కూడా చాలా సంఘటనలు, మీ చిన్నప్పటి నుండి జరిగిన సంఘటనలు, మీ లైఫ్లో జరిగిన సంఘటనలు, మీ కుటుంబ నేపథ్యాలను బట్టి మీ వ్యక్తిత్వంతో మీ జీవితాలను ఏర్పరచుకోవాలని కోరుకుంటూ ఈ సినిమా ద్వారానైనా చాలా నేర్చుకునేది ఉంది. కాబట్టి ఆడపిల్లలైనా మగపిల్లలైనా జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి తప్పితే బందీలుగా బంధించకూడదు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఏంట విషయము. ఎవరి వ్యక్తిత్వం వాళ్ళకు ఉంటుంది, ఇది నేర్చుకోవాలి. మనకు చిన్నప్పుడు A plus B whole square అనే ఈక్వేషన్ మనకు చెప్పారు. దాని ఏంటిది? A square plus B square plus two A B.
ఏ ప్లస్ బి అంటే ఆడ ఏ అనుకుందాం, ఏ అంటే ఆడ, బి అంటే మగ అనుకుందాం. రెండింటి హోల్ స్క్వేర్, రెండింటిని కలిపి స్క్వేర్ చేస్తే A square plus B square plus two A B. A square అంటే ఆడ ఆడ స్క్వేర్ కావాలి, బి స్క్వేర్ అంటే బి మగ మగ స్క్వేర్ కావాలి, ప్లస్ టూ ఏబి, రెండు ఏబీలు అంటే ఇద్దరు పిల్లలు ఆడ మగ. అంటే ఒక ఒక కుటుంబం లోపల భార్య భర్త పిల్లలు ఉండాలి. అదేవిధంగా ఇండివిజువాలిటీ, మళ్ళీ ఏ స్క్వేర్ బి స్క్వేర్ ఇండివిజువల్గా ఎదిగారు, మైనస్లో లేరు వీళ్ళు. ఇక్కడ ఏ ఎక్కడ వీళ్ళు గ్రోత్ కావాలి, ఆడవాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వంతో పాటుగా కెరియర్లో గ్రోత్ అవుతూ ఉండాలి, మగవాళ్ళు కూడా మగవాళ్ళ కెరియర్లో కూడా గ్రోత్ అవుతూ ఉండాలి. అంతే తప్పితే మనం ఆ ఈక్వేషన్ని అక్కడి వరకే పెట్టేసుకుంటే మనం వెదుగుతా లే లేదు కదా. ఆ మ్యాథ్స్ని మనం అప్లై చేయట్లేదు మన జీవితంలోకి. A minus B whole square కూడా అంతే, A square minus B A square plus B square minus two A B అవుతుంది. ఇక్కడ మన ఇద్దరం మైనస్లో ఉన్న ఇద్దరు ఆడవాళ్ళు మగవాళ్ళు పేదవాళ్ళు పెళ్లి చేసుకున్న మైనస్లో ఉన్న వాళ్ళ పిల్లలు ప్లస్లోకి వెళ్ళిపోతారు. సో కట్నాలు కానుకలు అనే కాన్సెప్ట్ను తీసుకురావద్దు మీరు ఎప్పుడు కూడా. అమ్మాయి అబ్బాయి కలిసి ఉన్నారంటే వీళ్ళు ఒక ప్రోడక్ట్, రేపు పిల్లల్ని చేస్తే వాళ్ళు ఇద్దరు వ్యక్తిత్వంతో ఉన్న వాళ్ళు కదా, ఏదో ఒక పని చేసుకుంటారు కదా. సో వాళ్ళు పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు, వాళ్ళు ప్లస్లోనే ఉంటారు. పేదవాళ్ళు పేదవాళ్ళు చేసుకున్న ప్లస్లో ఉంటారు, పేదవాళ్ళు ధనవంతులను చేసుకున్నా ఉంటారు, ధనవంతులు పేదవారు చేసుకున్నా కొన్నిసార్లు మైనస్లు అయిపోతూ ఉంటాయి. కానీ పేదవాళ్ళు పేదవాళ్ళు ఎప్పుడూ కారు, ప్లస్ ప్లస్ ప్లస్సే అవుతుంది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్సే అవుతుంది, ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ అవుతుంది, మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అవుతుంది. ఇంకా ఇలా ఆపోజిట్గా ఉన్నప్పుడే మనం మైనస్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి మీరు అమ్మాయిల వ్యక్తిత్వంతో ఆట ఆడుకోకండి. వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళ లక్ష్యాలు ఏంటి ఉంటాయి కాబట్టి వాళ్ళు జీవితంలో చిన్నప్పటి నుండి నేర్చుకున్న విషయాలకు వ్యక్తిత్వానికి కట్టుబడి ఉంటారు. ఏదో సమయం వచ్చినప్పుడు తప్ప కంపల్సరిగా నేర్చుకుంటారు. సో అది ఆవిడ నేర్చుకున్నది నేర్చుకొని సమాజానికే ఒక గుణపాఠంగా నేర్పించింది. ఇది ఆ రోజులలో ఎయిటీ సెవెంటీ నైన్టీన్ నైంటీస్లో హిస్టరీ మూవీ. సో ఆడవాళ్ళ జీవితాలను చాలా చక్కగా చూపెట్టారు విజయశాంతి గారు. ఆవిడ ఏ మూవీలో నటించినా కూడా అంతటి వ్యక్తిత్వంతో నటించేవారు. లేడీ సూపర్ స్టార్ అని ఆవిడకు అందుకే పేరు వచ్చింది. సో ఆవిడ దారిలో ఆవిడ బాటలో నడిచే మగవాళ్ళందరికీ నేను ఆహ్వానం పలుకుతూ మీ Manjula Tumma. Have a nice day, take care, bye.